అభిమాన తారలు అకేషను ఎంత గొప్ప సంబరం నిజంగా అసలు కళ్ళు. ఈనాడు మనమందరం కూడా మీరే కాదు, సహ నటీ నటులు మనమైనా మేమందరం కూడా గర్వించదగ్గి మహానటులు శ్రీ నాగేశ్వరరావు గారికి 75 సంవత్సరాలు ఏకధాటిగా ఈనాటికి ఆ నటన చేస్తున్న నాగేశ్వరరావు గారి పక్కన నటించడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడే గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఆ రోజుల్లో మూగ మనుషులు షూటింగు, మూగ మనుషులు 25 వారాలు ఆడినప్పుడు మేమంతా రైళ్లలో ప్రయాణం చేస్తుంటే అభిమానులు బయటకు వస్తూనే గౌరమ్మ నీ మొగుడు ఏవేవో. Hats off to Subbarami Reddy. అది జోక్ కాదు. ముఖ్యంగా మా పాత తరం వాళ్ళు, భారతి గారు, విష్ణువర్ధన్ గారి వైపు ఎన్నో చిత్రాల్లో ఎంత గొప్ప నటి, ఎంత గొప్ప కళ.